ఈ రాశుల అమ్మాయిలు ఒకరి కింద పనిచేసేందుకు అసలు ఇష్టపడరు. కొన్ని రాశుల అమ్మాయిలు అత్యుత్తమ నాయకత్వ లక్షణాలు, సామర్థ్యాలు కలిగి ఉంటారు. వారు తమ రంగాలలో ఉన్నత స్థానాలను అధిరోహిస్తారు. బాస్గా మారి ఇతరులతో పని చేయించుకుంటారు. అటువంటి రాశుల అమ్మాయిలు చిన్న వయసులోనే ఉన్నత స్థానాన్ని పొందగలుగుతారు. వారి కలలు త్వరగా నెరవేర్చుకుంటారు. అవి ఏ రాశిలో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిగా మేషరాశి. మేషరాశిలో జన్మించిన అమ్మాయిలు ధైర్యంగా, ఆకర్షణీయంగా, శక్తివంతంగా ఉంటారని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. అలాగే వీళ్ళు పూర్తి ఆత్మవిశ్వాసంతో నిండి ఉంటారు. ధైర్యంగా ఏ పనినైనా చేస్తారు. ఉన్నత స్థానాలు అధిరోహించేందుకు ఎవరి సహాయము తీసుకోకుండా విశ్వాసంతో పనిలో అద్భుత విజయాలు సాధిస్తారు. కానీ చాలా చికాకుగా ఉంటారు. కొద్దిగా కన్ఫ్యూజన్ కూడా ఉంటుంది. ఒకరి కింద పని చేయటానికి అస్సలు ఇష్టపడరు. సొంతంగా తమ కాళ్ల మీద నిలబడేందుకు ఇష్టపడతారు. కుటుంబం అంటే చాలా ప్రేమ. ఈ రాశికి అంగారకుడు అధిపతి. అందుకే కొన్ని విషయాల్లో కఠినమైన నిర్ణయాలు కూడా తీసుకోగలుగుతారు. అలాగే వాటికి కట్టుబడి ఉంటారు. ఇతరులను త్వరగా విశ్వసించరు. తమపై ఆధిపత్యం చెలాయించే వ్యక్తులను అస్సలు ఇష్టపడరు. రెండవది మిథున రాశి. ఈ రాశిలో జన్మించిన అమ్మాయిలు అద్భుతమైన బలమైన నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. వీరికి చాలా ఓపిక ఎక్కువ. కష్టపడి డబ్బు సంపాదించేందుకు నిరంతరం ఆలోచిస్తూనే ఉంటారు. కొత్త విషయాలు నేర్చుకోవాలనే ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. బయటికి మృదువుగా కనిపించినా లోపల మాత్రం చాలా దృఢంగా ఉంటారు. చాలా తెలివిగా మాట్లాడతారు. ఎవరితో ఎక్కడ ఎలా మాట్లాడాలి, ఎవరితో వ్యక్తిగత సమాచారాన్ని పంచుకోవాలనే విషయం మీద అద్భుతమైన అవగాహన ఉంటుంది. డబ్బుకు అధిక విలువ ఇస్తారు. ఈ రాశికి బుధుడు అధిపతి. దీని ప్రభావం కారణంగా జ్ఞానం ఎక్కువగా ఉంటుంది. నైపుణ్య సామర్థ్యాలు ఎక్కువే. కార్యాలయంలో వీరి పనితీరుతో ఎప్పుడూ ప్రశంసలు అందుకుంటారు. పనికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. అలాగే భావోద్వేగాలను పట్టించుకుంటారు. ఈ రాశి అమ్మాయిలతో పోటీ పడి పనిచేయటం చాలా కష్టం. ఇక మూడవది సింహరాశి. సింహరాశి అమ్మాయిలు చాలా తెలివైన వాళ్ళు. ప్రతి పనిని హృదయపూర్వకంగా చేస్తారు. చేయాలనుకున్న పని ఎంత కష్టమైనా కూడా పూర్తి చేస్తారు. వారిపై వారికి ఉన్న నమ్మకమే వారి బలం. క్లిష్ట పరిస్థితుల్లో కూడా పట్టుదలతో లక్ష్యాలు నెరవేర్చుకుంటారు. ఇతర వ్యక్తులతో ఎలా పనులు చేయించుకోవాలో వీరికి బాగా తెలుసు. ఈ రాశికి అధిపతి సూర్యుడు. అందుకే వీరి ముఖంలో నిరంతరం ఒక వెలుగు ఉంటుంది. ఈ రాశి స్త్రీలు తమకు సన్నిహితంగా ఉండే వారి పట్ల చాలా ఆప్యాయత కలిగి ఉంటారు. ఏ విషయంలోనూ వెనకడుగు వేయరు. బహిరంగంగా మాట్లాడేటప్పుడు అస్సలు తడబడరు.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.